నువ్వు గొడ్రాలివా? నువ్వు గొడ్రాలివా? చూడు, నీ చేతులలో విశ్వాస నేత్రాలతో చూడు, దేవుడు అనుగ్రహించిన బిడ్డను చూడు.
నీ చేతులలో విశ్వాస నేత్రాలతో చూడు, దేవుడు అనుగ్రహించిన బిడ్డను చూడు.
విశ్వాసంతో స్తుతించు.
విశ్వాసంతో స్తుతించు.
కుటుంబం పతనమైపోయిన పరిస్థితిలో ఉన్నావా?
పరిస్థితిలో ఉన్నావా?
విశ్వాస నేత్రాలతో చూడు,
నేత్రాలతో చూడు,
నా దేవుని వైపు చూడు, దేవుని బట్టి చూడు.
నా దేవుని వైపు చూడు, దేవుని బట్టి చూడు, దేవుని బట్టి చూడు.
పతనమైపోయిన నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని తిరిగి కట్టగల సమర్థుడు నా దేవుడని నమ్మి అదే అదే చూడు.
పతనమైపోయిన నీ కుటుంబాన్ని కట్టగల అదే అదే చూడు.
నువ్వేం ఆశిస్తున్నావు?
నువ్వేం ఆశిస్తున్నావు?
ఏది పొందగోరావు?
ఏది పొందగోరావు? ఏది పొందగోరావు?
అది ఏదైనా
అది ఏదైనా
దేవుని అందలి విశ్వాసాన్ని బట్టి చూడు.
దేవుని విశ్వాసాన్ని బట్టి చూడు.
ఆత్మీయ జీవితంలో పదే పదే పడుతూ లెగుస్తూ పడుతూ లెగుస్తూ బలహీన పడుతున్నావా?
నీ జీవితంలో పదే పదే పడుతూ లెగుస్తూ పడుతూ లెగుస్తూ బలహీనపడుతున్నావా?
అయితే విశ్వాసాన్ని బట్టి ఆయన వైపు చూడు.
విశ్వాసాన్ని బట్టి ఆయన వైపు చూడు.
ఆయన బలమైన బాహు నీ మీదికి వచ్చింది, ఆయన నిన్ను బలపరిచి ఉన్నాడు.
బలపరిచి
ఓ లెమ్మో తేజరిల్లము వెలుగు నీ మీదికి వచ్చింది, అదే చూడు.
వెలుగు నీ మీదకి వచ్చింది. అదే చూడు, అదే చూడు.
నా దేవుడు ఖచ్చితంగా నీ విశ్వాసాన్ని సిగ్గుపరచక దాని పరిధిలో తప్పకుండా జరిగిస్తాడు.
దేవుడు ఖచ్చితంగా విశ్వాసాన్ని పరిధిలో తప్పకుండా జరిగిస్తాడు.
ఈరోజు కూడా నా ఆయుధం, ఆధారం విశ్వాసమే.
ఈరోజు నా ఆయుధం విశ్వాసం.
నా బిడ్డలారా,
నా బిడ్డలు
పతనమైపోయిన మీ పిల్లల జీవితాలను కూడా అలానే చూడండి.
పతనమైపోయిన జీవితాలను కూడా అలానే చూడండి.
వాళ్ళ బ్రతుకులు ఇంకా నాశనం అవుతున్నట్టుగా, నీ బిడ్డలు ప్రయోజకులగుతున్నట్లు చూడు, ఆశీర్వదించబడుతున్నట్లు చూడు, christ కొరకు సాక్షులగుతున్నట్లు చూడు, దేవుని సేవకులగుతున్నట్లు చూడు, దేవుని సేవకురాండ్రగుతున్నట్లు చూడు, ఓ దేవుని రెక్కల నీడలో వారికి స్థానము దొరికిందని చూడు, వారు గొప్ప విజయాలు సాధించారని చూడు, వారు ఆశీర్వాదకరంగా ఉన్నారని చూడు, వారికి మంచి భవిష్యత్తు లభించిందని చూడు.
ఇంకా నాశనం అవుతున్నట్టుగా ప్రయోజకులగుతున్నట్లు చూడు, ఆశీర్వదించబడుతున్నట్లు చూడు, సాక్షులగుతున్నట్లు చూడు, సేవకులగుతున్నట్లు చూడు, అగుతున్నట్లు చూడు, స్థానం దొరికిందని చూడు, సాధించారని చూడు, ఆశీర్వాదకరంగా ఉన్నారని చూడు, లభించిందని చూడు.
తప్ప అన్యాయమా?
తప్ప అన్యాయమా?
పాపమా? కానే కాదు.
పాపమా? కానే కాదు.
విశ్వాసం, విశ్వాసం.
విశ్వాసం, విశ్వాసం.
పట్టెడన్నం సరిగా లేకపోయినా చెప్పు విశ్వాసంతో.
సరిగా లేకపోయినా చెప్పు విశ్వాసం.
ఈరోజు మన కుండలో అంత అన్నం లేదు, కానీ మనం పట్టజాలనంత సమృద్ధి మన తండ్రి మనకి ఇవ్వబోతున్నాడు అను అను అదే అను.
కుండలో అంత అన్నం లేదు, అదే అను, అదే అను.
ఈరోజు చినిగినై కుట్టుకొని తోడు తొడుక్కుంటున్నాం.
ఈరోజు చినిగిన తోడు తొడుక్కుంటున్నాం.
ఒకరోజు నా తండ్రి దీవిస్తాడు, నూతన వస్త్రాలు ధరిస్తాం మనం.
రోజు నా తండ్రి దీవిస్తాడు, ధరిస్తాం,
ఇతరులకు కూడా వస్త్రాలు దానం చేసే స్థాయికి వస్తాం. దేవుడు ఆ కార్యం చేస్తాడని నమ్ము.
దానం చేసే స్థాయి కార్యం చేస్తాడు.
బలహీనుడు తాను బలవంతుడు అనుకోవాలి విశ్వాసాన్ని బట్టి.
బలవంతుడు అనుకోవాలి విశ్వాసాన్ని బట్టి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదైనా అంతే,
ఏదైనా ఏదైనా అంతే.
విశ్వాసంతో చూసా, నూనె పోసా,
చూసా, నూనె పోసా,
స్వాధీనం చేసుకో.
స్వాధీనం చేసుకో.
ఏదైనా అంతే, విశ్వాసంతో చూడు, ప్రార్థించు, స్వాధీనపరచు.
ఏదైనా విశ్వాసంతో చూడు, ప్రార్థించు,
కృప మనకు తోడై ఉండును గాక.
తోడై ఉండును గాక.